హాయ్ హలో నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. ఒక పాపులర్ హీరోకి సంబంధించిన టీజర్ లేదా ట్రైలర్ వచ్చినప్పుడు సోషల్ మీడియాలో అభిమానుల కోలాహలం ఎలా ఉంటుందో అలాగే దురాభిమానుల ట్రోల్స్ కూడా అదే విధంగా ఉంటాయి. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి మరియు నందమూరి balakrishna హీరోలుగా సినిమాలకు సంబంధించిన మాత్రం వస్తే సోషల్ మీడియా మొత్తం వారం రోజుల పాటు కలకలలాడిపోతూ ఉంటుందంటే నమ్మండి. ఇక నేడు బాలయ్య బోయపాటి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న Akhanda two movie teaser అయితే విడుదలైంది బాలయ్య బర్త్డే సందర్భంగా. ఒక పక్క నందమూరి అభిమానులు ఈ టీజర్ అద్భుతంగా ఉందంటూ సంబరాలు చేసుకుంటుంటే, మరోపక్క ఇతర హీరోల అభిమానులు ట్రోల్స్ మీద ట్రోల్స్ చేస్తున్నారు. ముఖ్యంగా బాలయ్య మెడలో త్రిశూలం పెట్టుకుని తిప్పుతూ విలన్స్ ని నరికే సన్నివేశం అభిమానులకు బాగా నచ్చింది. కానీ ఇతరులకు మాత్రం ట్రోల్స్ స్టఫ్ గా మారింది ఈ షాట్. అయితే ఆ షాట్ పై సోషల్ మీడియాలో ఎన్నో ఫన్నీ ట్రోల్స్ వచ్చేసాయి. బాలయ్య మెడలో త్రిశూలం ఫ్యాన్ లాగా తిరుగుతుంటే ఒక నెటిజన్ దానిని గిర్ర గిర్ర తిరుగుతుంది ఫ్యాను, నేను జగనన్న ఫ్యాను అంటూ ఒక ఎడిట్ ని విడుదల చేశారు. అది సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. అలాగే జగన్ ఫ్యాన్స్ సైతం ఈ ఎడిట్ ని ఎంజాయ్ చేస్తున్నారు. అదే విధంగా చల్లని ధర్మికోల్ అంటూ వచ్చే ఒక కమర్షియల్ యాడ్ ని కూడా ఎడిట్ చేస్తూ Akhanda 2 teaser లోని కొన్ని షార్ట్స్ ని కలిపేశారు. ఇది కూడా బాగా వైరల్ అయింది. ఇక విశ్వంభర మూవీ టీజర్ విడుదలైనప్పుడు ఆ టీజర్ లోని కొన్ని షార్ట్స్ తీసుకొని లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ వారి దయ్యాల కోట అంటూ కొన్ని ఎడిట్స్ చేశారు. అప్పట్లో ఈ ఎడిట్స్ సోషల్ మీడియాలో ఒక ఊపు ఊపేసింది. ఇక మెగాస్టార్ ఫ్యాన్స్ అందుకు రివెంజ్ తీర్చుకుంటూ Akhanda 2 teaser పై కూడా అలాంటి ఎడిట్ ని దింపేశారు. ఇదంతా పక్కన పెడితే చాలా రోజుల నుంచి ఈ సినిమా షూటింగ్ హిమాలయ పర్వతాల సమీపంలో జరుగుతూ వస్తుంది. ఇక పెహల్గాం ఉగ్రదాడికి ముందు ఆ ప్రాంతంలో కొన్ని కీలక సన్నివేశాలను కూడా చిత్ర బృందం షూట్ చేయడం కూడా జరిగింది. ఇక ఓవరాల్ గా చిత్రం పైన మొదటి నుంచి అంచనాలు భారీగా ఉండేవి. ఇక నేటి టీజర్ తో ఆ అంచనాలైతే రెట్టింపయ్యాయి. ఇక సోషల్ మీడియాలో ట్రోల్స్ అనేటివి ఏ చిత్రానికైనా కూడా సర్వసాధారణమే కాబట్టి వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక బాలయ్య బోయపాటి శ్రీను కాంబినేషన్ కి ప్రత్యేకమైన ఆడియన్స్ కూడా ఉన్నారు. ఇక మూవీ అదుర్స్ అని చెప్పొచ్చు. ఇక చూద్దాం, వెయిట్ చేద్దాం. అఖండ వన్ లాగే ఇది కూడా ఒక ఊపు ఊపుతుందా? బాలయ్య ఫ్యాన్స్ నిజంగానే సాటిస్ఫైడ్ అవుతారా? అందరం వెయిట్ చేసి చూద్దాం అఖండ టూ ఎప్పుడు రిలీజ్ అవుతుందో. అయితే బాలయ్య ఫ్యాన్స్ అంతా కూడా జై బాలయ్య అని కామెంట్ చేయండి.